నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులకు సర్దుబాటు జీవో నంబర్ మూడు వందల పదిహేడుపై ఏర్పాటైన క్యాబినెట్ సబ్ కమిటీ సమావేశమై పలు అంశాలకు సంబంధించి చర్చించింది. సచివాలయంలో కమిటీ చైర్మన్ మంత్రి దామోదర్ రాజనరసింహ అధ్యక్షతన జరిగిన సమావేశంలో మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మూడు వందల పదిహేడు జీవోకు సంబంధించిన ఉద్యోగ సమస్యలపై కమిటీ చర్చించింది. ఈ జీవోకు సంబంధించి ఇప్పటికే పరస్పర బదిలీలు, మెడికల్ గ్రౌండ్ బదిలీలు, భార్యాభర్త స్పాజ్ కేసుల బదిలీలు పూర్తయ్యాయి. అయితే ఉద్యోగుల స్థానికత స్థానికతను ఆధారంగా చేసుకుని బదిలీలు చేపట్టాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ అంశంపై కమిటీ అధికారుల నుంచి వివరాలు కోరింది. ఎలా చేస్తే బాగుంటుందన్న అంశంపై చర్చించింది. స్థానికత ఆధారంగా జిల్లా, జోనల్ ఉద్యోగులను రెండు మూడేళ్ల పాటు డిప్యుటేషన్పై పంపితే ఎలా ఉంటుందన్న చర్చ జరిగింది. ఈ ప్రతిపాదనను ఆలోచించాలని అధికారులను అధికారులను కమిటీ ఆదేశించింది. క్లియర్ వేకెన్సీలు ఉన్న చోటే స్థానికత ఆధారంగా ఉద్యోగాలకు డిప్యుటేషన్లు ఇవ్వాలని ప్రతిపాది ప్రతిపాదన కూడా క్యాబినెట్ సబ్ కమిటీ సూత్రప్రాయంగా అంగీకరించింది. ఈ మేరకు అధికారులకు సూచనలు చేసింది. వచ్చే సమావేశాన్ని సమావేశం నాటికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశించింది.